హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఎండాకాలంలో ఖచ్చితంగా ముంజకాయలు తింటా ఉంటాం అన్నమాట. ఎండాకాలం వచ్చిందంటే చాలు ముంజకాయలు ఎప్పుడెప్పుడు వేస్తారా ఎప్పుడెప్పుడు వేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాము. అయితే మేము ఎప్పటికీ కళ్ళు తెచ్చుకుంటా ఉంటాం కదా. ఏదైతే భాస్కర్ అని ఉంటాడో ఎప్పటికీ మేము భాస్కర్ అన్న దగ్గరనే కళ్ళు తెచ్చుకుంటా ఉంటాము. భాస్కర్ అన్ననే ఫోన్ చేసి
మడిపెల్లి అంటే ఇంద్రనగర్లో మడిపెల్లె భాస్కర్ అన్న అని ఉంటాడు, ఆయన మంచి కళ్ళు పోస్తాడు. ఎప్పుడైనా ఆయన దగ్గరనే ఇట్లా ముంజకాయలు వేస్తే తీసుకొచ్చుకుంటాం అనమాట. చాలా ఆనందం, మంచి అనిపిస్తుంది. ముంజకాయలు ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది ఎప్పుడైనా.
అన్నయ్య అసలు ఎంత రెస్పెక్ట్గా అంటే ముంజకాయలు అయినాయి తీసుకోకిన్నా అని ఫోన్ చేసి మరి, అంటే అన్ననే ఈ ముంజకాయలు ఉన్నప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్త చేసి మాకు ఇట్లా పంపించిండు అన్నట్టు. అంటే పంపించినట్టే బాగా పోయి తీసుకొచ్చిండు అనమాట కార్లో. ఇన్ని ముంజకాయలు చూడండి. అంటే మా పల్లెటూర్లలో ఉన్నందుకు ఇవి ఫ్రీగా దొరుకుతాయి అన్నట్టు. ఇట్లా అంటే సిటీస్లలో అయినా ఎక్కడైనా అమ్ముతూ ఉంటారు, దారిలో దొరుకుతూ ఉంటాయి అనమాట. ఇట్లా 50 రూపాయలకు 12, వీటిని ఏమంటారు, కండ్లు, 12 కండ్లు.
కళ్ళు 12 కళ్ళు
అయ్యో నాకు కూడా ఒకటి మస్తు తీయగా మంచిగా ఉంటాయి.
ఇన్ని తిన్నారు. ఇక మా పిల్లలు అయితే మొత్తం తినుడే తిండి, ఇన్ని తిన్నారు మళ్ళీ ఇవరిదాకా, మళ్ళీ ఇప్పుడు తింటారు మళ్ళీ.
మంచిగా ఉంటాయి ఇవి, మస్తు తీయగా. మళ్ళీ కొనుక్కొని అంటే 50 రూపాయలకు 15 కండ్లు అట్లా ఉంటాయి కదా. అట్లా కొనుక్కొని తింటే మనస్తృప్తి కన్నా ఇట్లా తీసుకొని తింటే, ఇట్లా చెంచా దాంట్లో తీసుకొని తింటా ఉంటాము, అదే ఎక్కువ సంతృప్తి ఇస్తుంది. అంటే తిన్నాము ఈసారి ఎండాకాలంలో తాటి ముంజలు తిన్నాము అని ఆ ఫీల్ ఉంటుంది అనమాట. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసినప్పుడు అయితే ఒకసారి అయితే ఎడ్ల బండిలా తీసుకొచ్చినాం. మొత్తం ఎడ్ల బండి నిండా నిండా తీసుకొస్తే మొత్తం అందరు ఒకటే తిరుగుడు తిరుగుడే తిరుగుడు తిరుగుడు.
రాసపిల్ల, అప్పుడు రాసపిల్ల తీసుకొచ్చినాము, చాలా మస్తు అనిపించింది.
తర్వాత కార్లో తీసుకొచ్చి 2 కార్ డిక్కీలలో తీసుకొస్తే ఇక బావ ఒక 2 గంటలు కొడుతున్న కొద్దీ ఇక తింటూనే ఉన్నాం. బావ చేయికి రికం లేదు, మా తినడి రికం లేదు.
అప్పుడు ఒక 20 మంది, 20-25 మంది మొత్తం తింటూనే ఉన్నారు. అప్పుడు 2 కాలంలో తీసుకొచ్చాను, మంచి అనిపించింది.
మా ఫ్యామిలీకి కళ్ళన్నా ఇష్టమే, ఇట్లా తాటి ముంజలన్నా బాగా ఇష్టం అసలైతే.
కొందరు కళ్ళంటే లైక్ చేయరు, అంటే అంటే మా ఫ్యామిలీ కాదు, ఎవరైనా బయట వాళ్ళు ఎవరైనా కళ్ళంటే లైక్ చేయరు, కానీ ఇదంతా కళ్ళు పానీయం లాగా స్వీకరిస్తాం మేమైతే. అంటే
అంటే ఆ చెట్టు నుంచి వచ్చిన స్వచ్ఛమైనది కళ్ళైనా. అంటే ఈ భాస్కరన్ అయితే అసలు
కొంచెం తిప్పుతుంది, అంటే కొంచెం తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి, కానీ అయినా కానీ తాగి
అంటే ఎక్కువ తాగితే మేము ఒక 2 తాగుతాం కాబట్టి అంతగా నాకైతే ఫీల్ ఎప్పుడు అట్లా అనిపించదు.
2 బాటిల్లా?
<laughs> 2 గ్లాసులు 2 గ్లాసులు. మళ్ళీ ఇవి కూడా చాలా స్వచ్ఛమైనవి, చెట్టు నుంచి ఇట్లా కోసి మనకి ఇస్తారు కాబట్టి ఇవి కూడా చాలా స్వచ్ఛమైనవి. మన కొబ్బరి నీళ్ళు ఎటువంటియో ఇవి కూడా అటువంటివే సుమారు కదా బావ?
అవును.
కొబ్బరి నీళ్ళు లాంటివి ఇట్లా కొబ్బరి బొండం లాగానే అనిపిస్తూ ఉంటాయి. మా పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటూ ఉంటారు. కన్నయ్య అయితే ఇక బొచ్చడి కథం చేసిండు అందులో మొత్తం ఎలుక కొరికినట్టు వేలుతోనే ఇట్లా ఎలుక కొరికినట్టు తింటా ఉన్నాడు. మళ్ళీ నేను పైనుంచి తీసిస్తానా.
నువ్వు చెయ్యి ఇటు అనకు, చెయ్యి దబ్బన.
ఇంకా రాచపల్లిలో అయితే మస్తు షార్ప్ కత్తులు అవన్నీ ఉంటాయి. ఇక ఇక్కడ లేవు అనమాట, ఓన్లీ ఇలపీటనే ఉన్నది. ఆ ఇలపీటతోనే మా ఆయన తంటాలు పడతా ఉన్నాడు. తినేటోళ్ళకి మంచిగా అనిపిస్తుంది కానీ కోసేటోళ్ళకే కొంచెం అబ్బా వీళ్ళు ఇంతగానో తింటారు ఏందని అనిపిస్తుంది. కాకపోతే ఎక్కువ తింటే ఖచ్చితంగా కడుపు నొస్తుంది. కాకపోతే ఏంది, కడుపు నచ్చినా మంచిది అని తింటాం మళ్ళీ మళ్ళీ దొరుకుతాయని.
ఇది ఏదనుకో కత్తిదేవే, నాకు వల్ల అయితే లేదు.
అయ్యో కత్తి ఖచ్చితంగా కావాలా?
అవును వల్ల అయితే లేదు అసలు.
అప్పుడు అవన్నీ ఈజీగానే తీసినావు కదా బావా.
అవి ఆ గులా మంచిగా కొంచెం మెత్తగా ఉన్నది, టగడకు వచ్చింది, ఇది అత్తలేదు.
అయ్యో
తేపో కత్తి తేపో, ఒక కత్తి తేపో,
మమ్మీ హార్ట్ షేప్
చాకు.
చాకు తేపో ఏదన్నా ఒకటి.
కాదు మమ్మీ, ఒక్కొక్కటి ఉంది కదా.
అవును అవి విడివిడిగా కొన్ని ఉండే, ఇంకొకటే గొల్లల నుంచి తీసినాయి అవి.
ఇగో మా ఆయన చాకులు తెమ్మన్నాడు, మళ్ళీ ఏదో ఒక టెక్నిక్ చేసి ఇలపీట దానికే బట్టి సుత్తితో కొడతా ఉన్నాడు.
ఏం చేయాలి, ఇవి తింటే మంచి అనిపిస్తుంది, ఇవి తీసుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కానీ తింటే మస్తు సూపర్ అనిపిస్తుంది.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఏమో మంచిదో ఏదో తెలియదు కానీ అసలు ఇవి వీటినే కళ్ళలాగా ఇస్తారు మళ్ళా. అంటే ఇవి
అవునా? అంటే ఇప్పుడు వీటి లోపల నుంచి కళ్ళు పుడుతుందా?
అంటే ఈడిదాకా వస్తారు, కోసేసి గీ నుండి కలిగిస్తారు, గీ నుండి కలిగిస్తారు, కళ్ళు పుడుతుంటది.
ఓహో ఓహో
పండు దాటి కళ్ళు అని, పరుపు దాటి కళ్ళు అని ఓ బొచ్చే రకాల కళ్ళు ఉంటుంది.
ఆహా
అది పండు దాటి కళ్ళు ఒత్తిడి ఉంటుంది, పరుపు దాటి కళ్ళు ఒత్తిడి ఉంటుంది, తిప్పుట్లో కూడా చేంజెస్ ఉంటాయి.
ఆహా. మా ఆయన ఎప్పటికీ ఇది అప్పుడప్పుడు, అంటే ఎప్పటికి కాదు, అప్పుడప్పుడు ఏదో ఏదో ఒక సండే అట్లా సరదాగా వెళ్ళాలి అని అనిపించినప్పుడు ఆ వాతావరణం, ఆ వెదర్ కూడా చాలా బాగుంటది కళ్ళ దగ్గర.
అసలు నేను ఊర్లోకి వచ్చింది ఫస్ట్ ఊర్లోనే ఇక్కడనే ఉండేది, ఎందుకంటే ఈ కళ్ళు ఇవన్నీ వాతావరణం కోసం రోజు వాడికి పట్టాలనుకున్నా, కానీ ఇక వాడికైతే కుదరతలేదు, ఎందుకంటే ఏదో ఒక పని ఉంటుంది, మనకు వల్ల కాదు, మళ్ళీ పైసలు కూడా సరిపోవు ఇక.
అందుకని <laughs> ఎప్పుడో ఒకసారి ఆ 2 లీటర్ల
రోజు తాగితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే తాగుబోతు తాగుబోతు తాగు చూసినావా, తాగుబోతు తాగుబోతాను తాగుబోతాను అంటారు.
<laughs>
వాళ్ళ బాధ కన్నా తాగద్దు ఇక. కోసిత్తా కోసిత్తా చూస్తా వాళ్ళందరూ.
కొందరు కళ్ళు తాగరు కానీ ఇవైతే తింటారు, తాటి ముంజలు అయితే తింటారు.
తాటి ముందు కళ్ళు తాగని తింటారు, ఎవరైనా తింటారు.
అంటే ఇది కళ్ళు అన్నట్టేనా? కళ్ళు అన్నట్టే.
కళ్ళు కాదు, ఇది ఆనకం, ఆనకం పానకం లాంటిది, ఆనకం పానకం.
ఆనకం. పొద్దుట ఎప్పుడో తీసుకొచ్చిండు బావ, మేము తింటనే ఉన్నాం తింటనే ఉన్నాము. బావ మొత్తం పాయింట్కి అంతా అంటించుకుంటాను, ఇవి పోనే పోవు, మరకలు పోవు.
అవును ఇది కొబ్బరి, అవును ఈ మరకలు కొబ్బరి నీళ్ళు లాంటివి అసలు పోవు.
అయ్యో బావ మంచి పాయింట్.
ఇక పోనీ ఏం కత్తి ఇక మంచిదో చెడుదో వీటికన్నా ఎక్కువనా.
ఇవన్నీ మేమే తినము, మా చిన్నత్తమ్మకి తీసుకుపోతాము. అంటే మా అత్తమ్మ జమ్మికుంటలో ఉంటుంది కాబట్టి అత్తమ్మ వాళ్ళకి దొరికాయి, అందుకని ఇక్కడ ఇందులో నుంచి కొన్ని
మళ్ళీ మొన్నటిదాకా అమెరికా పోయి వచ్చిళ్ళు, అందుకని చెప్పి వాళ్ళకి తీసుకుపోవాలని అనుకుంటాను.
ఇందులో నుంచి చిన్నత్తమ్మకి తీసుకుపోతాం. అట్లనే పెద్దమ్మకి, పెద్దత్తమ్మ కూడా ఉంది, కొన్ని తినమని వాళ్ళకి కూడా ఇస్తాం. అంటే మా ఆయన ఒక్కడే తింటే కడుపు నిండది, చుట్టుపక్కల తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తింటేనే కడుపు నిండుతుంది. ఫస్ట్ ఇప్పుడు మాకు తీసి ఇచ్చిన తర్వాతనే తను తింటాడు ఎప్పుడైనా.
ఇప్పుడు నేను తిందామనుకున్నా వాస్తవానికి ఇట్లా ఎప్పుడు వల్ల నేను ఆగుతాను ఇక.
అయ్యో కానీ అవన్నీ ఇట్లా అవన్నీ మాకు తీసాక నువ్వు తిన్నావు కదా బాబా.
లాస్ట్కి అది నేను తినలే ఇంకా.
మళ్ళీ పిన్నికి తీసుకోవాలి పిన్నికి తీసుకోవాలి అని ఆరాటం. అట్లా ప్రేమ ఉంటుంది ఎప్పుడైనా మనసులో, ఒకరి గురించి ఒకరం ఆరాట పడడమే.
ఇగో నేను ఎవరి దాకా ఇట్లాంటి తోడకలు తిన్నా, వీళ్ళన్నీ పెద్ద పెద్ద తింటారు. ఎవరు తింటారు ఇక?
ఇదే బాగుంటుంది కదా బాబా, ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది. కాకపోతే కొంచెం కడుపు ట్రబుల్ ఇస్తుంది బాగా, ఖచ్చితంగా ఇస్తుంది కదా.
బాగా తింటే గ్యాస్ ఎఫెక్ట్ అవుతుంది.
అంటే ఫ్రీగా వచ్చింది కదా, ఇంకెక్కువ మనస్తృప్తి ఉంటుంది అన్నట్టు తిన్నందుకు.
ఇంకో
వాళ్ళు కొంచెం ఎప్పటికి వస్తారు కదా మన దగ్గరికి అని ఆ ఆత్మాభిమానంతోనే ఫ్రీగా ఇస్తారు కదా బాబా.
కళ్ళు అవును, కళ్ళు ఎప్పటికీ వాళ్ళ దగ్గరనే తీసుకుంటా. ఇప్పుడు నేను భాస్కర్ అన్న మడిపల్లి భాస్కర్ అన్న దగ్గరనే ఎక్కువ కళ్ళు తీసుకుంటానట్టు.
అంటే హైదరాబాద్లలో జొమాటోలు స్విగ్గీలు ఎట్లా ఆర్డర్ పెడతారో ఇక్కడ భాస్కర్ అన్న దగ్గర కళ్ళు కూడా అట్లనే ఆర్డర్ తీసుకోవాలి కదా బాబా. ముందే ఫోన్ చేసి కళ్ళు ఉన్నదా అన్న.
అవును, ఎప్పటికీ బాగా మంచి కళ్ళు పోస్తాడు, ప్రతిసారి తీసుకుంటా. మడిపల్లి జమ్మికుంట దగ్గర మడిపల్లి.
అదొక ఫీల్ అసలు నిజంగా. అక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుంది. పోయే దారులన్నీ వరి పొలాలు ఉంటాయి, ఈత చెట్లు తాటి చెట్లు అవన్నీ ఉంటాయి.
పొలాలు మొత్తం.
ఇప్పుడు చూస్తాను రగడక
ఇంకో కన్నా ఇంకో కన్నా ఇంకో మమ్మీ నువ్వు ఇది తిను.
ఇది తిన్నా నమస్తే ఉంది ఇది.
మళ్ళీ వానికి ఇచ్చినట్టు చేసి తర్వాత ఏదైనా ఉందా అని చూస్తానమా.
అయ్యా తను ఖాళీ ఉన్నాడు, కన్నయ్య ఖాళీ ఉన్నాడు పాపం, సుత్తాడని ఇచ్చిన. నువ్వు తిను బాబా, నువ్వు తినిగా, నువ్వు అది తిను, మిల్క్ అది తింటా అని.
ఇంకమ్మా తింటా తింటా కానీ వెళ్ళి నాకేమిటి తిన్నా నడుతుంది, తినకుండా నడుతుంది
అబ్బా ఎందుకు బాబా అట్లా మేము తింటే నేను తిన్నట్టేనా?
అంటే ఇక అంతే అనుకో. ఇక
మస్తు తీయగా ఉన్నాయి అసలు. మళ్ళీ చిన్న చిన్నవి అంటే మస్తు పెద్దగా కూడా ఉంటాయి. అసలు లేత ఉండడం వల్ల మస్తు
తీయగా ఉంటాయి. ఇప్పటికే ముదిరిపోయినా అన్నాడు. అంటే భాస్కర్ అన్న ఇప్పుడు ముదిరిపోవచ్చు అన్న ఎట్లనేమో అని అన్నాడు, కానీ మంచిగా ఉన్నాయి.
సూపర్. అన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. బాగా తీసుడు ఒకటే ఆలస్యం. అక్కడ పెడతానో లేదా పెడతా అంటే లేదా, కన్నైనా తీసుకుంటా, నేనైనా తీసుకుంటాను, మిల్క్ అయినా తీసుకుంటా. కోస్టల్లో కొంచెం తిప్పలే.
తిప్పలే ఏడుపత్తది. తింటావారా? ఏరా
దాన్ని కూడా తిను.
నన్ను తినమంటాడు మెల్లగా, నువ్వు కూడా తినమని.
ప్రతిసారి మా కన్నయ్య కదా ఒకటి అలవాటు అయిపోయింది. మమ్మీ నువ్వు తిన్నావా, మామిడి పండ్లు కోసేస్తే కూడా మమ్మీ నువ్వు తిన్నావా, ఏదైనా నువ్వు తిన్నావా మమ్మీ అని అట్లా అడుగుడు.
తిన్నానా?
ఈ కాయలు ఎవరో వేస్తారు కానీ మనం అందరినీ పిలుచుకుంటాం. అంటే ముంజకాయలు అయినాయి రండి, ముంజకాయలు అయినాయి రండి అని చెప్పి మా అమ్మమ్మలు అయితే మా అమ్మోళ్ళని మా పెద్ద మామలని అందరినీ పిలిచేది. మా తాత ఉన్నప్పుడు, మా తాత బతుకున్నప్పుడు అందరినీ అమ్మోళ్ళని పిన్నోళ్ళని అందరినీ ముంజకాయలు అవుతున్నాయి, ముంజకాయలు అయినాయి ఏమన్నాం రండి అని, అంటే ఫ్రీగా వేసేదే,
ఎడ్ల బండిలో తీసుకొచ్చేది కావచ్చు.
తీసుకొచ్చేది. ఇక అన్ని ఎడ్ల బండి కట్టుకొని పోయి తీసుకొచ్చేది అన్నట్టు. అప్పుడు అందరినీ అంటే వాళ్ళకి అసలు వీళ్ళది కానే కాదు, అయినా కానీ ఎవరిదైనా ఒకరు వేస్తారు.
<laughs> వాళ్ళకే ఒకలేస్తారు.
అట్లాంటిది అందరి దగ్గర పోయి తీసుకొచ్చేది అన్నట్టు, అందరిని పిలిచేది.
ఇప్పుడు నువ్వు కూడా అంతే కదా బావా, నువ్వేదైనా తెచ్చుకుంటే అంటే మా ఆయన కళ్ళు తెచ్చుకుంటాడు కదా, పెద్దమ్మకి వారం వారం కాకపోతే ఓకే, వారం అయితే పోసి రాపో, అక్క కోసి రాపో అంటే అక్క అని పిలుస్తాడు అన్నట్టు మేనత్తని, అక్క కోసి రాపో, 2 గ్లాసులు పోసి రాపో అని చెప్పేసి అక్కకు తీసుకోమంటాడు.
అది తీసుకోమ్మా అది.
అట్లాంటి మనస్తత్వం అన్నట్టు. తను ఒక్కడే తింటే కడుపు నిండది, అందరికీ అయ్యో తినలేదు, అయ్యో ఈసారి ఇయ్యలేదు, అయ్యో ఇయ్యాలి ఇయ్యాలి అన్నట్టుగా. ఇప్పుడు ఇవన్నీ ఫినిష్ చేయాలి మళ్ళీ రేపైతే మళ్ళీ బాబా ఇవి మంచిగా ఉండే కదా బాబా.
రేపైతే అంత బుడ్డు బుడ్డు అనిపిస్తా అంటే అన్నట్టు, తెల్లారితే అంటే సప్పుడు సప్పుడు అనిపిస్తాయి, ఇయాటికే తీయ అనిపిస్తాయి,
ఏ రోజు చేసినా ఆ రోజే తినాలి.
తీయ అనిపిస్తాయి.
మరి అప్పుడు మనం రాసపల్లిలో తెల్లారి కూడా తిన్నాం కదా,
కొంచెం బుడ్డు బుడ్డు ఇక ఎట్లా అట్లా తిన్నాం ఇక.
దొరికాయి కాబట్టి. మళ్ళీ అప్పుడు ఎన్ని ఘోరంగా.
వీటికంటే ఘోరంగా ఉన్నాయి.
ఇదండి పల్లెటూర్లలో ఇట్లా తాటి ముంజలు ఒకటేసారి ఇన్ని తింటే ఇక తిన్నాము అనే మనస్తృప్తి ఉంటా ఉంటుంది. ఎప్పటికీ ఇట్లా మాకు ఫ్రీగానే దొరుకుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఇట్లా మేము ఇక్కడ ఉంటున్నప్పటి నుంచి ఎవరో ఒకరు ఖచ్చితంగా తాటి ముంజలు, మేము రాచపల్లిలో ఉంటే అత్తమ్మ వాళ్ళు కళ్ళు తీసుకుంటా ఉంటారు కదా రాచపల్లిలో, అక్కడ వాళ్ళైనా తాటి ముంజలు ఇట్లా వేస్తూ ఉంటారు అనమాట. మాకు రాము లక్ష్మణ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళైనా వేస్తూ ఉంటారు.
అవును,
ఇంకా ఇక్కడ భాస్కర్ అన్న ఇట్లా ఖచ్చితంగా వాళ్ళు తినాలన్నట్టుగా.
మాకు స్టార్టింగ్ లో పాపరాయ తాత, రాచపల్లిలో పాపరాయ తాత అని కళ్ళు పోస్తుండే. సత్తాత పాపరాయ తాత అంటే సత్తాత వాళ్ళ డాడీ పాపరాయ తాత మా తాతకి ఫ్రెండ్ అనమాట. అలా కళ్ళు పోస్తుండే, ఆ తాత వేసేది. దాని తర్వాత సత్తాత వేసేది. ఇక దాని తర్వాత మళ్ళీ ఎందుకు అమ్మమ్మ వాళ్ళు ఇక తాతలు కళ్ళు తాగుడు బంద్ చేసిళ్ళు, ఇంకా మారిపోయింది మళ్ళా.
ఇట్లా ప్రతిసారి ఇట్లా గౌడన్నలు చేయబట్టి మేము ఇట్లా మంచిగా స్వచ్ఛమైన కళ్ళు తాగుతున్నాం. ప్లస్ ఇట్లా తాటి ముంజలు ప్రతి ఎండాకాలం తింటా ఉన్నాము. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతే అండి ఈ వీడియో. సరదా సరదాగా ఇట్లా తాటి ముంజలు తింటా ఉన్నాం, కొనుక్కోకుండా ఫ్రీగా వచ్చినాయి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబా అన్ని ఇట్లా కోస్తా ఉన్నాడు, ఎందుకంటే పెద్దమ్మకి మళ్ళీ కట్ చేసుకోరాదు కదా, అందుకని ఇవి తీసుకుపోయి పెద్దమ్మకి పెద్దత్తమ్మకి, అట్లనే ఇవి తీసుకుపోయి చిన్నత్తమ్మ దగ్గర ఇంకా బావ అక్కడనే కోషిస్తాడు కావచ్చు, లేకపోతే మామయ్యనన్నా, అంటే మామయ్య గోయరాదు కావచ్చు, నువ్వే కోషిస్తావు మళ్ళీ.
అవును.
చిన్నత్తమ్మ దగ్గరికి ఇవి తీసుకెళ్తాం. ఇక చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మా పల్లెటూరు చిన్న చిన్న ఆనందాలు. Thank you, bye bye. అగో ఇక్కడనే ఉన్నారా ఇద్దరు?
పట్టుకుని వస్తాను నాయని మంగళ.
మంగళహారతులు.
సూపర్ ఉన్నాయి,
మా అత్తమ్మ వాళ్ళు ఇక చింతపండు పని మీద పడ్డారు, మొత్తం చింతపండు వలుతారు.
సూపర్ ఉన్నాయి ఇవి. మంగళారతులు లెక్క పట్టుకుని వచ్చింది.
మంగళహారతులు లాగా పట్టుకొచ్చినావా?
మంచిగున్నది బిడ్డ గమ్మతిగా.
ఇక మళ్ళీ మీకు కొట్టుకునేది ఇబ్బంది అవుతుందని బావ కొట్టి పంపిండు.
పాపం కొడుకు. నా అల్లుడు తెచ్చిండు ఇవాళ కళ్ళు.